మహాభారతం సులభ శైలిలో. తొలగిన మారువేషం. అర్జునుడు ఆ సుందరిని దగ్గరికి తీసుకుంటూ, దేవి, నేనే ఆ అర్జునుణ్ణి, పవిత్రమైన నీ ప్రేమను పొందగలిగిన అదృష్టవంతుణ్ణి. మీ చిన్నన్న ఆజ్ఞ ప్రకారం నీకోసమే ఈ కృత్రిమ వేషంలో వచ్చాను అన్నాడు తృప్తిగా అర్జునుడు. సుభద్ర ఒక్కసారిగా సిగ్గుతో, భయంతో, పరమానందంతో అరమోడ్పులతో అతని ఒడిలో తలవాల్చుతూ, బావా, నీ సన్నిధి చేరుకున్న ఈ జీవితం తరించింది అని మైమర్చిపోయింది సుభద్ర. సుభద్ర పరుగు పరుగున అంతఃపురంలోకి వెళ్ళిపోయింది. అక్కడ సుభద్ర, లే తల్లి లే అని కృష్ణుడు పరుగు పరుగున వచ్చి తన పాదాల మీద వ్రాలిన చిన్నారి చెల్లెల్ని ప్రేమగా లేవదీసి దగ్గరగా తీసుకున్నాడు శ్రీకృష్ణుడు. ఓహో, మరదలు గారి ముఖంలో ఏదో కొత్త కాంతి ప్రవేశించినట్లుందే అని నవ్వింది సత్యభామ సుభద్ర బుగ్గ మీద తట్టుతూ. స్వాముల వారు అనుగ్రహించి త్వరలో పెళ్లి కూతురువు అవుతావులే సుభద్ర అని దీవించినట్లున్నారు సత్య అని రుక్మిణి సుభద్ర ముంగురులు సవరించింది. చిన్నన్న, నా మీద నీకు ఎంత అనురాగం ఉందో చెప్పలేకపోతున్నాను. నీ చెల్లెలినైనందుకు నా జన్మ తరించింది. ఈ సంగతి ముందుగానే చెప్పి ఉంటే నేను ఇన్నాళ్ల నుంచి మనోవ్యధతో కుమిలిపోయేదాన్నే కాదు గదా అంది సుభద్ర సిగ్గుతో నేలను చూస్తూ. ఏ సంగతి అని రుక్మిణి సాగదీస్తూ అంది. అదే మీ అన్నగారి దొంగ వేషం సంగతి అని సుభద్ర కూడా రుక్మిణిలాగే సాగదీస్తూ అంది. అందరూ ఆనందంతో నవ్వుకున్నారు. దేవి, నేను పశుపతికి పూజ చేయాలనే నెపంతో యాదవ వీరులందరినీ తీసుకొని మా అన్నయ్యతో కలిసి అంతర్ద్వీపానికి వెళ్తాను. ఈలోగా నువ్వు, సత్య, అమ్మ, నాన్న మీరంతా కలిసి సుభద్ర అర్జునుల వివాహం మన మందిరంలో ఘనంగా జరిపించాలి అన్నాడు శ్రీకృష్ణుడు సుభద్ర కురులను నిమురుతూ. మీరు లేకుండానా అని రుక్మిణి సత్యభామలు ఒకేసారి ప్రశ్నించారు.
ఆ మాటలకు శ్రీకృష్ణుడు, నేను లేకుండా అని ఎవరన్నారు? మాయకృష్ణుడు అక్కడ, నిజమైన కృష్ణుడు ఇక్కడ, సరేనా అని చిరునవ్వులు వెలయించాడు శ్రీకృష్ణుడు. అంతా వారు అనుకున్నట్లుగానే వివాహానికి ఏర్పాట్లు చేయసాగారు. రమణీయమైన రుక్మిణీదేవి మందిరంలో కళ్యాణ మండపం మనోజ్ఞంగా సిద్ధం చేయబడింది. సుభద్రార్జునులను వధువరులను చేసి పెళ్లి పీటల మీద కూర్చోబెట్టారు. మంగళ వాయిద్యాలు ఆ మందిరమంతా మారుమ్రోగుతున్నాయి. సుభద్ర చెలులు, పరిచారికలు కొత్త వస్త్రాలను ధరించి ఆభరణాలను అలంకరించుకొని పెళ్లి పందిరంతా కలియదిరుగుతూ తమ తమ పనుల్లో లీనమై ఉన్నారు. సుభద్ర కనులలో చిన్నన్న కమనీయ రూపం నిలిచింది. వెంటనే ఆ రూపం చిరునవ్వులతో వధూవరులిద్దరి ముందు వెలసింది. బావను చూసి అర్జునుడు, అన్నయ్యను చూసి సుభద్ర పొంగిపోయారు.